Hey hi friends, welcome back to our channel Village Star Ramesh. First గా మనం మరి జై బోలో గణేష్ మహారాజ్కి ఒక జై చేసుకుందాము. జై బోలో గణేష్ మహారాజ్ కే. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు శనివారం ఏడో తారీఖున మరి మనం ఇక vinayakachavithi అయితే జరుపుకుంటున్నాము. ఇక మరి మా విలేజ్లో మాత్రం మీకు ఈరోజు వ్లాగ్లో మరి ఎన్ని వినాయకులు ఉన్నాయో మీకైతే వ్లాగ్లో అంతా చూపిస్తా. చివరికి వీడియో చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇక మరి ఈ విగ్రహాన్ని గురించి మనం మాట్లాడితే ఇక వాల్మీకి యూత్ ఆధ్వర్యంలో మరి మన పెంచికల్పడ గ్రామంలో అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర మరి ఈ యొక్క విగ్రహం అయితే నిలిచింది. ఇక మనం ఈ విగ్రహం గురించి మాట్లాడదాం ఫ్రెండ్స్. ఒక దగ్గర నుంచి మీకు అంతా చూపిస్తూ వివరంగా మాట్లాడతా. దగ్గర రారా, దగ్గర రారా, అట్లే రారా, అట్టే రారా ఫ్రెండ్స్. ఇగో మరి మనము గణేష్ మహారాజుని చూసుకుంటే స్టార్టింగ్ పైన శివలింగం, పైన నాగసర్పం దర్శనమిస్తాడు. మన గణేష్ మహారాజ్ అయితే ఈ విధంగా మనకైతే దర్శనమిస్తాడు అనమాట. ఇగో మరి ఈ విగ్రహాన్ని గురించి మనం మాట్లాడదాము. ఇటు సైడు శివాజీ మహారాజ్, ఇక మన ఇటు సైడు మరి ఏనుగుపై దర్శనమిస్తాడు ఈ యొక్క విగ్రహం. మరి ఇక ఇక్కడ కూడా ఒక చిన్నగా డెకరేషన్ చేసిండు. ఇతన్ని ఏమనాలో మనకైతే అర్థం కాదు. ఇక చిన్న వినాయకుడు ఇక్కడ మరి చిన్న ఎలుకనైతే ఇక్కడ మరి లోపల సమర్పించారు ఈ విగ్రహానికి. ఇగో పడరా మరి ఇలాగే వెనక్కి వెళ్ళిపో, తీసుకో వెళ్ళు. ఇక మరి ఈ విగ్రహం గురించి ఇంకా పూజా కార్యక్రమం అయితే ఫస్ట్ ఇప్పుడు ఈరోజు విగ్రహానికి చేసేసారు నేను వచ్చేలోపు. ఇక ముఖ్య దాత ఫస్ట్ ఇక ఈ మేనేజ్మెంట్ని అంతా వాల్మీకిలో మన పర్ష, ఇంకా మా ఫ్రెండు, ఇక వీళ్ళే చూసుకుంటారు. ఇక వీని పేరు వచ్చేసి గోకరన్న, ఇక మన రామ్, ఇక నరేష్, ఇక చాలామంది యూత్ అయితే పక్కకి వెళ్ళిపోయారు పూజ అయిపోవడం వలన. ఇగో చెప్పాలంటే ఈ వినాయకుడు చెప్పురా, ఆహా మన సబ్స్క్రైబర్ చెప్పు, ఏడ తెచ్చినారు?
హైదరాబాద్.
హైదరాబాద్. ఇదే స్పెషల్. ఇగో రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరానికి మన ఊరు నుంచి వెళ్ళి ఇక మరి వినాయకుని నాగోల్ నాగోల్ ప్రాంతంలో నాగోల్ ప్రాంతంలో మరి వినాయకుని అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క వినాయకుని ధర వచ్చేసి సిటీలో ఇంత కలర్ఫుల్ ఉండడానికి కారణం సిటీ వినాయకుడు కాబట్టి చూసుకుంటే వినాయకుడి ఖర్చు అయితే చెప్పురా
ముప్పై ఒకటి. విగ్రహం ముప్పై ఒకటి పడింది.
ముప్పై ఒక్క వెయ్యి విగ్రహము. ఇక మధ్యలో వీళ్ళు వెళ్ళిన బులోరకి ఒక తొమ్మిది వేలు ఖర్చు, ఇక అంత కిరాయి వేసుకురావడానికి వేసుకురావడానికి అంత కావడం అయితే నలభై వేలులో మూసింది. ఇక ఈ ప్రా ఈ ప్రాంతంలో పోయినసారి ఎంత పడింది లడ్డు?
యాభై రెండు.
యాభై రెండు వేలకి ఈ ప్రాంతంలో లడ్డు వెళ్ళడంతో మరి ఈ వినాయకుడిని మళ్ళీ ఎలకపండు పదహారు వేలు. ఇది మరి ఇంకా ఈ వాల్మీకి యూత్ ఆధ్వర్యంలో జరిగే ఈ వినాయకునికి ఇక పూజలు మరి తొమ్మిది రోజులు జరిగి తొమ్మిది రోజులు అయితే వీళ్ళు మన నిమజ్జనానికి అయితే ఏర్పాటు చేస్తారు. నేనైతే ఉండాలి ఫ్రెండ్స్, నేను హైదరాబాద్కి అయితే వస్తున్నా మన డ్రమ్స్ పెట్టడానికి. ఇక ఉన్న వినాయకులను కూడా చూద్దాము. ఇక మరి వినాయకుడు అయితే ఎలా ఉందో మీరు అయితే కామెంట్ చేయొచ్చు. ఒకటి స్పెషల్ హైదరాబాద్ నుంచి తెచ్చిన వినాయకుడు కాబట్టి కలర్ఫుల్గా చాలా బాగా ఉంది. ఇక డెకరేషన్ వర్క్ కూడా మరి అంతా వెనకెళ్ళు అలాగే మొత్తం చూడండి. ఇక ఇక వెనక సైకిల్ ఉంది, చూసుకుంటా పో, కింద పడేవు. ఇక
ఫోన్ తగలదు.
ఆపరా, ఎవరు చేసిన ఫోన్?
ఒక్క నిమిషం పూజలు ఉండవు, ఒక్క నిమిషం.
ఫ్రెండ్స్ ఇక చూశారు కదా, మీ ఒపీనియన్ కామెంట్ చేయొచ్చు. ఇగో ఇంకొక విగ్రహాన్ని మనం చూడొచ్చు. ఇక మా విలేజ్లో ఇంకొక గేర్లో వినాయకుడు అనమాట. ఇక ఇక మరి ఇంకొక వినాయకుడి దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇంకో వినాయకుని చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక మరి ఇగో ఇప్పుడే మరి పూజ చేసి అయితే ఇక్కడ ఎవరు లేకుండా వెళ్ళిపోయారు. ఇక ఈ వినాయకుడికి అయితే సపరేట్గా ఒక సెటరే చేపించిండు. ఇక వాడు నెక్స్ట్ ఇది అంగడి పెడతాడేమో అనుకుంటున్నాము. ఇక చూడండి, బాగా చిన్నగా ముద్దుగా భలే అలంకరించారు ఈ వినాయకుని దగ్గర అయితే. ఏ ఈడొకడు ఉన్నాడు రా, ఎక్కడ ఇటు? ఇగో మొత్తానికి ఒక షెడ్డు లాగేసి బాగా అలంకరించాడు. ఇక్కడే పక్కన ఇంకొక రెండు వినాయకులు ఉన్నాయి, అక్కడ అవి కూడా. ఇంకో ఏరియాలో ఇంకొక వినాయకుడు ఫ్రెండ్స్. చాలా చిన్న వినాయకులు ఎక్కువ ఉన్నాయి మా ఊళ్ళో. ఇక ఇక్కడ కూడా మరి చాలా చిన్నగా డెకరేషన్ అయితే ఇలా చేస్తే ఇక ఇక్కడ మా మా ఊర్లో బసవన్న గుడి అనమాట. ఇక్కడ గుడిలో కూడా ఒక వినాయకుడు ఉన్నాడు, ఆ వినాయకుడిని కూడా చూద్దాం ఫ్రెండ్స్. సో ఇంకొక వినాయకుని అయితే మరి చూడవచ్చు. ఇక చిన్న వినాయకులే మరి బసవేశ్వర గుడి దగ్గర మరి విలేజ్లో ఇక పిల్లలు ఇక్కడ మరి ఒక విగ్రహాన్ని అయితే నిల్ నిలిపారు. ఇక ఇక్కడ వరకు ఎన్నైనావే చూడాలి. ఐదు వినాయకుడు కదా. ఇక ఇంకా అక్కడ ఇంకా మిగిలిన వినాయకులు కానీ మరి మనం చూద్దాం ఒకసారి. చిన్న వినాయకులే చాలా ఎక్కువ ఉన్నాయి మా ఊళ్ళో. ఇక బసవన్న ఆలయం చూడొచ్చు ఒకసారి, ఇక చూడండి. బసవన్న ఆలయం చాలా అద్భుతంగా నిర్మించారనమాట. ఇక సో ఫ్రెండ్స్ ఇక ఇంకొక గేర్లో ఇంకొక వినాయకుడు చూడొచ్చు మీరు. ఇక ఒక్కొక్క గేర్కి ఒక వినాయకుడు నిలిచారు. ఇక ఇక్కడ వచ్చేసి ఈ విధంగా అయితే వీళ్ళు డెకరేషన్ చేసుకున్నారు. ఇక వినాయకుడిని ఇక ఈ వినాయకుడు కూడా కొద్దిగా డిఫరెంట్గానే ఉంది. చూశారుగా ఫ్రెండ్స్. ఇంకా మరి ఇంకొక వినాయకుని దగ్గరికి అయితే వెళ్దాం దా స్వామి. ఫ్రెండ్స్ ఇక మీరు ఇప్పుడు వినాయకులను అయితే అందరి దగ్గర చూసొచ్చాము. అక్కడ అన్ని పూజలు అయితే అయిపోయినాయి, చిన్న చిన్న వినాయకులు. ఇక ఇక్కడ ఒక మరి మన ఊర్లోనే ఇంకొక విగ్రహం ఇక చాలా పెద్దగా ఉంది. ఈ విగ్రహానికి అయితే మంచి డెకరేషన్ చేశారు. ఇక చూడవచ్చు. ఇక వీళ్ళంతా ఇంక ఇక్కడ ఇప్పుడు పూజ చేస్తున్నారు, వీళ్ళే ఇంకా దాతలు ఈ విగ్రహాలకు. ఇక మరి మిగిలిన విగ్రహాలను కూడా చూద్దాం. గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. ఫ్రెండ్స్ చూశారు కదా. ఇక మిగిలిన ఒక మూడు వినాయకులను మరి చూద్దాం. ఎన్నా ఏడా కదా స్వామి ఇది? ఇంకా మిగిలిన వినాయకులు చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి మరి యూట్యూబ్ వాళ్ళకి హాయ్ చెప్పండి. ఇక మరి ఒక లాంగ్ షాట్ చూడవచ్చు ఫ్రెండ్స్. ఇక ఈ విధంగా ఉంది. ఇక ఇప్పుడైతే పూజ కార్యక్రమం వీళ్ళు కూడా చేస్తున్నారు. ఇంకొక వినాయకుడు చూడవచ్చు. ఇక మరి మన బ్రదర్ వచ్చేసి వీరేష్ అన్నని. ఇక మరి సొంతంగా వాళ్ళ ఇంటి దగ్గరనే నేను పెట్టుకుంటారు. ఇక్కడ పైగేరులో ఉంటారు అన్నమాట వీళ్ళు. ఇక ఇక వాళ్ళ విగ్రహం అయితే చూడొచ్చు. ఇక మరి చిన్న విగ్రహంతో ఇలా మరి పూజ కార్యక్రమం అయితే చేశారు. ఒకసారి హాయ్ చెప్పండి అన్న. హాయ్ హాయ్ ఫ్రెండ్స్. ఇక మరొక చిన్న వినాయకుడు, తొమ్మిదో వినాయకుడు అనమాట. ఇప్పుడే పూజ కార్యక్రమం అయితే చేశారు. ఇక చూసుకుంటే ఇక మళ్ళీ ఇక్కడ ఒక ఏరియాలో అనమాట. ఇంకా వీళ్ళు చిన్నగా నిర్మించుకున్నారు. ఇక తొమ్మిదో వినాయకుని అయితే చూస్తున్నారు కదా.
ఫ్రెండ్స్ ఇగో మరి పెంచికల్పాడు యూత్ ఆధ్వర్యంలో సెంటర్ వినాయకుడు అనమాట. ఇక మా గ్రామంలో ఇక చివరి పదవ వినాయకుడు ఇక ఇక్కడ మరి ఇప్పుడే మరి పూజ కార్యక్రమం ఇక ఇక జరుగుతుందన్నమాట. ఇక ఇది కూడా మరి పన్నెండు ఫీట్ల వినాయకుడు. ఇక జై బోలో గణేష్ మహారాజ్ కే. ఫ్రెండ్స్ ఇక పూజ కార్యక్రమం అయితే ముగిసింది. ఇక మరొక slow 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 super okay okay దాంట్లో దాంట్లో అది సాలే అక్కడ ఒకటి ఇక్కడ
ఏమే ఏమే అవతల
సాలే.
ఈతలే కుంకుమ కుంకుమ ఎక్కువ బాగా కుంకుమ కుంకుమ.
ఫ్రెండ్స్ ఇక వ్లాగ్ చూశారు కదా, ఎలా అనిపించింది? ఇక చివరిగా అయితే మరి పదవ వినాయకునికి ఇక మరి పూజ కార్యక్రమం అయితే అయిపోయింది. ఈ వినాయకుడి మరి సెంటర్ సావిడి గ్రామం సావిట్లో ఇక నిల్చుంది అనమాట. ఇక మనం ఈ వినాయకుడిని నిమజ్జనానికి ఎన్ని రోజులు అల్లుడు? పదకొండు రోజుల్లో ఈ వినాయకుని అయితే నిమజ్జనానికి మరి తీసుకెళ్తారు. ఇక చెప్పాలంటే ఈ సెంటర్లో పట్టు మా మామనే కలు రంగస్వామి ఇక ఇరవై ఐదు వేలకి లడ్డు వేలం పాట పాడడం జరిగింది. ఈ యొక్క ఈ సంవత్సరం ఇక మరి అతని కొడుకే ఇంకా సీను ఇక ఇక్కడ పూజ కార్యక్రమంతో మరి ముగించి వాళ్ళ యూత్ మరి పెంచుకలబడి యూత్ సందర్భంగా ఇక సెంటర్ వినాయకుడు అక్కడ ఫస్ట్ వినాయకుడు చూశారు కదా, అక్కడ సేమ్ హైట్ ఇక్కడ సేమ్ ఇంకా సేమ్ ట్వెల్వ్ ఫీట్స్. ఇక ఆ వినాయకుడు హైదరాబాద్ తెచ్చారు, ఈ వినాయకుడు గద్వాలు తెచ్చారు. ఈ వినాయకుడి ధర కొంచెం చూసుకుంటే మన వినాయకుడిని అయితే చూపిస్తా. ఇరవై వేల ఎంత పంతొమ్మిది వేల పంతొమ్మిది వేల సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే ఈ వినాయకుడు రేటు పడ్డది.
పంతొమ్మిది వేల ఆరు వందలు.
ఇక మా ఊళ్ళో మొత్తం పది వినాయకులు అయితే పెట్టారు. ఇక పది వినాయకుల్లో రెండు పెద్దవి, ఒకటి గుడి దగ్గర పెద్దది, ఇక్కడ సెంటర్లో ఈ వినాయకుడు, ఇంకా చిన్న వినాయకుడు చూసారు కదా. మీకు ఏమనిపించిందో అభిప్రాయం కామెంట్ చేసి ఇక మరి ఒకసారి జై బాలో గణేష్ మహారాజ్ కే. మరి అందరికీ మీకు కూడా vinayakachavithi శుభాకాంక్షలు. మేమైతే సిటీకి హైదరాబాద్కి ఇక మూడు రోజుల నుంచి ఇక వినాయక నిమజ్జనాలకి డ్రమ్స్ కొట్టడానికి అయితే వస్తాం. ఇక మీకు ఏమనిపించిందో మరి ఒకసారి హాయ్ చెప్పండి అందరూ.
ఛత్రపతి శివరాజ్ మహారాజ్కి.
ఫ్రెండ్స్ ఇదన్నమాట. బాయ్ బాయ్ గణేష. మరి మేము సిటీలో ఉంటా, ఇక అక్కడనే మరి నేను నిమజ్జనానికి అయితే మేము డ్రమ్స్ కొట్టడానికి వస్తుంటాం. అల్లుడు ఏమన్నా మాట్లాడతావా? ఇక వాడు ఏం మాట్లాడు, నా పక్కనే డ్యాన్స్ చేస్తే అల్లుడే అనమాట. బాయ్ ఫ్రెండ్స్, మీ Village Star ramesh. Thank you all subscribers. Bye పరిషి.
Bye.